సాగు చేసుకున్న సమయంలో అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ఆరు బోరుబావుల వద్ద నుండి కేబుల్ కట్ చేసుకోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం చిప్పలపల్లి గ్రామంలో బోరుబావుల వద్ద నుండి అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు బోర్ మోటార్ కేబుల్ కట్ చేసి దొంగిలించుకు వెళ్లారు. ఉదయం సాగు చేసుకున్న వరి నారులకు బోరు పెడదామని చూసేసరికి కేబుల్ కట్ చేసుకోవడంతో ఆ ప్రాంత రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఆరు బోరుబావి పంట పొలాల నుండి కేబుల్ కట్ చేసుకుని వెళ్లారని, గతంలో కూడా ఇలాగనే గుర్తు తెలియని దుండగులు బోరుబావుల నుండి కేబుల్ కట్ చేశారని పోలీసులు స్పందించి దుండగులను పట్టుకోవాలని రైతులు కోరారు. ఈ కార్యక్రమంలో గాడిచెర్ల రామచంద్రం, సుద్దాల హనుమయ్య, సుద్దాల భూమయ్య, పరిపెల్లి రాములు, మల్లేశం, సుద్దాల ఎల్లయ్య పాల్గొన్నారు.
ఆరు ఆరు మోటార్లది కేబుల్ ఒక దాదాపు ఒక డెబ్బై ఎనభై కిలోల వైరు తీసుకుపోయడం జరిగింది. ఇట్లా పోతే ఇప్పుడు గతంలో ఒక ఇరవై రోజుల క్రితము ఇట్లనే అప్పుడు కూడా పది మోటార్ల కేబుల్ కోసుకపోయారు. ఇక వీళ్ళను తక్షణం మన పోలీస్ శాఖ వాళ్ళను గుర్తించి పట్టుకోగలరని కోరుచున్నాం.
నిన్న రాత్రి చిప్పలపల్లి గ్రామంలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు మామూలుగా ఇంచుమించు ఒక ఎనిమిది మోటార్ల కేబుల్ను కోసుకపోవడం జరిగింది. మరియు సుద్దాల భూమయ్యది, మరియు సుద్దాల హనుమయ్య, మరియు కోసుగొండ మల్లేషు, పారిపల్లి రాములు, గాడిచెల్ల రామచంద్రము, సుద్దాల ఎల్లయ్య వీరి ఆరు బోర్ల వైర్లు మరి ఒక్కొక్క బోరుకు ఇంచుమించు ఒక ముప్పై నలభై మీటర్ల కేబుల్ ఉన్నది. ఆ కేబుల్ను ఇక్కడ బోరు దగ్గర, అక్కడ స్టార్టర్ దగ్గర కట్టర్ తెచ్చి కట్ చేసుకోపోయినట్టుగా ఇట్లా కత్తిరించినట్టుగా ఉన్నది. వాళ్ళు ఆరు నుంచి ఎనిమిది మోటార్ల వైర్లు కేబుల్.
చిప్పలపల్లి గ్రామం. ఒక ఆరుగురు ఏడుగురిది దొంగలు వైర్ కట్ చేయడం జరిగింది. కేబుల్ వైరు నాది రెండు వందల యాభై మీటర్ రెండు వందల మీటర్ కేబుల్ పోయింది. ఆరుగురి కోసుకపోవడం జరిగింది.
కోసుకపోయి
వెంటనే పో దుకాణం దుంకి పెడితే అవి ఎండిపోతుంది ఇప్పుడు.
ఇక్కడ దుకాణానికి దున్ని పెట్టి.
ఈ వెంటనే పోలీసు వాళ్ళు శాఖ వాళ్ళు స్పందించాలని.